ఈరోజు దేవుని vagdhanamu మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై రెండో వచనం వరకు. ఆ రోజుల యందు ఆ మహా విపత్తు గతించిన వెంటనే సూర్యుడు అంధకార బాంధుడగును, చంద్రుడు కాంతిహీనుడగును, అంతరిక్షము నుండి నక్షత్రములు రాలును, అంతరిక్ష శక్తులు కంపించును. అప్పుడు మనుష్య కుమారుడు మహాశక్తితో మహామహిమతో మేఘారూఢుడై వచ్చుటను జనులెల్లరూ చూతురు. అప్పుడు ఆయన దూతలను పంపి భూలోకము మొదలుకొని ఆకాశము వరకు నలుదిశల నుండి తాను ఎన్నుకొనిన వారిని ప్రోగు చేయించును. అంజూరపు చెట్టు నుండి ఈ గుణపాఠము నేర్చుకొనుడు. దాని రెమ్మలు లేతవై చిగురించినప్పుడు వసంతకాలము వచ్చినది అని గుర్తింతురు. అట్లే వీనిని అన్నిటినీ మీరు చూచుచున్నప్పుడు ఆయన సమీపముననే వాకిటననే ఉన్నాడని గ్రహింపుడు. ఇవన్నీ నెరవేరు అంతవరకు ఈ తరము గతింపదని మీతో వక్కాణించుచున్నాను. భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాటలు గతించిపోవు. ఆ రోజు ఆ గడియ ఎప్పుడు వచ్చునో నా తండ్రి తప్ప పరలోకమందున్న దూతలు గాని కుమారుడు గాని మరి ఎవరును గాని ఎరుగరు. ఆమెన్. ప్రార్థన. యేసు ప్రభు, శోధనను మీరు గొప్ప నమ్మకముతో ఎదుర్కొన్నారు. బాధను గొప్ప ప్రశాంతతతో సహించారు. ఒంటరితనాన్ని మీ తండ్రి ఎన్నడూ చెయ్యి విడువడు అన్న గొప్ప నమ్మకముతో జయించారు. ఆత్మలు గొప్ప ప్రశాంతత చిత్తముతో సిలువను భరించారు. ఇవన్నీ మమ్మల్ని విమోచించడానికే తమరు సహించారు. జీవితంలో సంతోషమైన కన్నీళ్ళైనా మీ ప్రేమ మమ్ము ఆదుకుంటుందన్న దృఢ నమ్మకముతో వాటిని ఎదుర్కోవడానికి మమ్మల్ని సంసిద్ధం చేయండి. దేవా, గతించిన ఈ రాత్రి అంతా మాకు ప్రశాంతమైన విశ్రాంతిని ప్రసాదించారు. ఈ ఉదయం కొత్త వాగ్దానాన్ని మాకు అనుగ్రహించారు. ఈరోజు మాలో కొత్త ఆశాభావాన్ని కలిగించారు. మీరు చేసిన దివ్యమేలులకు మీకు మనసారా కృతజ్ఞతలు చెబుతున్నాము. మేము నిద్రిస్తుండగా మేము జీవిస్తున్న ప్రపంచం సాగిపోయింది. మీ దయ వల్ల మేమంతా సుఖంగా నిద్రపోయాం.
శరీరానికి, ఆత్మకు, మనసుకు అవసరమైనన్ని ఈరోజు మీరు మాకు సమకూరుస్తారన్న నమ్మకాన్ని ప్రకటిస్తున్నాము. నేడు మాకు కావలసిన దైవ ఆహారం మాకు దయచేయండి. ఈ మనవులన్నిటినీ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.